హాయ్ అండి, నా క్లయింట్స్ అందరికీ నేను ఒకటి చెప్తున్నాను. Colour improvement creams, pigmentation creams కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనబడే నెంబర్ని ఫస్ట్ మీ ఫోన్లో సేవ్ చేసుకోండి. నా పేరు దివ్య. మీరు సేవ్ చేసుకున్న తర్వాత నాకు కాల్ చేయొద్దు, వాట్సాప్లోకి వెళ్ళి మీకు డౌట్ ఏంటంటే ఒకసారి పిక్ పెట్టేయండి. మీరు పిక్ పెడితే దాన్ని బట్టి నేను పిగ్మెంటేషనా కలర్ ఇంప్రూవ్మెంట్కి పంపించాలా అనేది వెంటనే వాట్సాప్లో ఒక అరగంట అయినా సరే లేట్ అయినా సరే మెసేజ్ అనేది పెడతాను నేను, ఓకేనా? అయిన తర్వాత మీ పూర్తి అడ్రస్, మీ పేరు, మీ ఫోన్ నెంబర్ క్లారిటీగా ఉండాలండి. మీకు కొరియర్ చేయాలంటే నా ఫోన్ నెంబర్కి ఫోన్పే చేసిన తర్వాత నాకు స్క్రీన్ షాట్ చేసి వెంటనే కాల్ చేసి చెప్పండి, మేడం నేను చేశాను అని. ఎందుకంటే నాకు ఫేక్ కూడా చాలా వరకు ఫోన్పేలు చేసి అయిపోయింది చూసుకోండి అంటున్నారు. ఏంటి అయిపోయింది? అవన్నీ అసలు నా అకౌంట్లో కూడా పడట్లేదు అనమాట. చాలా వరకు జరుగుతున్నాయి. ఇప్పుడు మాకేం ఊరికే రావట్లేదు కదండి, నేను ఊరికే ఇవ్వటానికి. దీని గురించి ఎంత క్లారిటీగా నేను చెప్తున్నానో మీరే అంత కాన్ఫిడెంట్గా అందరినీ అందరినీ అనట్లేదండి, అలా చేసేవాళ్ళు మాత్రం చెప్తున్నాను నేను. అలా చేసేవాళ్ళు అయితే కనుక కొంచెం ఆలోచించుకోండి, మాకేం ఊరికే ఏం రావట్లే క్రీమ్స్, మేము డబ్బులు పెట్టే కదా తీసుకునేది. మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసి కంపల్సరీ నాకు కాల్ చేసి చెప్తేనే మీకు ఆర్డర్ అనేది బుక్ చేసుకుంటాం, ఓకేనా? మళ్ళీ మాటి మాటికి నాకు ఫోన్స్ అయితే చేయదు. ఏ డౌట్ అయినా వాట్సాప్లోనే చేయండి. లేదు నా సెలూన్ ఉంటుంది మణికొండలోని, morning ten to night ten దాకా ఓపెన్ అయ్యే ఉంటుంది. ఓన్లీ లేడీస్దే అనమాట, సర్వీసెస్ కూడా అవైలబుల్, ఓకేనా?